Hi friends, మేము గుడికి వెళ్తున్నాము. మేము గుడికి వెళ్తున్నాము. గుడికి, టెంపుల్. టెంపుల్కి వెళ్తున్నాము. बात करो.
Right, right.
చిటికీ మార్, చిటికీ. మేము గుడికి వెళ్తున్నాము అనమాట, సర్వనరసింహ దగ్గరికి. సర్వనరసింహ స్వామి దగ్గరికి. అక్కడికి వెళ్ళినాక మేము మీకు వీడియో చూపిస్తాం, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం, చూడండి. చలో. యా, యా. మేము వచ్చేసాం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. నేను వచ్చేసాం. आपका डब्बो देवर का वो नाम की पूरा पूरा इतना कर लो। दे, यहाँ रखो, यहाँ रखो। కోతికి అయితే దెబ్బ తగిలింది. మేమైతే శనగలు పెట్టాము అన్నమాట దానికి. శ్రీ సర్వ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఫ్రెండ్స్, మేమైతే గుడి లోపలికి వెళ్తున్నాం అనమాట. చూడండి, మా వాడు తప్పటలు ఆడ కొడతాడనమాట దేవుని దగ్గర. మా వాడు డ్యాన్స్ వేస్తా అంటున్నాడు. డ్యాన్స్ దాల్దా. నేచర్ అయితే సూపర్ ఉందన్నమాట. ప్రకృతి అందాలు చూడండి. అరే ఫ్రెండ్స్, వచ్చేసాం, గుడికి వచ్చేసాం. ఆ?
మా వాడైతే స్లిప్పర్స్ వదిలేస్తాడు అనమాట ఫ్రెండ్స్. వాడి చెప్పులు ఎవరైనా తీసుకుంటారని జాగ్రత్తగా పెట్టుకుంటాడు వాడు. నేను ఎక్కుతా ఉంటాను అన్నమాట మెట్లు, మా వాడు ఎక్కుతాడంట.
అట్లా చూడు చూడు, అట్లా వాళ్ళకి చూడు, వాళ్ళకి చూడు.
సర్వనరసింహస్వామి దగ్గరకి అయితే వచ్చేస్తామన్నమాట. నేను, మా రణవీర్, మా అన్న. ఒకసారి ప్రకృతి అందాలు అయితే చూసేద్దాం అనమాట మళ్ళీ. మా వాడైతే గుంజులు తీస్తాను అనమాట ఫ్రెండ్స్. గుంజులు కాడు రణవీర్ కాడు. ఇక్కడ చూడండి, మా రణవీర్ వచ్చాడని హనుమాన్ కూడా వచ్చేసాడు అనమాట పైకి. ఈ ప్రకృతికి అయితే ఇక్కడ ఉందాం అనిపిస్తుంది అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో ప్రకృతి, అసలు పోబుద్ధి కావడం లేదనమాట. అక్కడ నుంచి అనమాట ఆ రోడ్డు కనిపిస్తుంది, అక్కడ నుంచి మనం పైకి ఎక్కాలి. సూపర్ అయితే ఉందన్నమాట. లోపలికి సెల్ అలో ఉండదు అనమాట, ఇక్కడి వరకే అనమాట సెల్. ఇదిగో చూడండి, వీడియో వాళ్ళకు తీసేకనమాట ఉన్నామన్నమాట. మా రణవీర్ లోపలికి వచ్చాడు, దర్శనానికి వచ్చాడు మా రణవీర్. వాడు ఉన్నాడు, మా రణవీరు వస్తున్నాడు. సెల్ అయితే లోపలికి వెళ్ళలేదు కాబట్టి మాకు.
అమ్మగారు లేరంట పిని.
బోలా నా ఫ్రెండ్స్, పైకి ఎక్కుతాం బోల్. ఏం బోల్, ఏం దిగా రే.
ఫ్రెండ్స్, మేము పైకి ఎక్కుతున్నాము. ఓం నమః శివాయ బోల్. ఇధర్ దిఖా. <laughs> ఏయ్, यहाँ देख, सूरत दिखा. ఓం నమః శివాయ. हाँ, बोल. ఓం నమః శివాయ.
ఎత్తడంలో కట్ అయింది. నేను పనిలో ఉన్నాను. రేపు
वहाँ है నరసింహస్వామి. సైడ్ వజ్రాలు అయితే వెతుకుతున్నారు అనమాట ఫ్రెండ్స్. దొరికినాయో లేదో తెలియదు. మా రణవీర్కి దొరుకుతాయి. అది వజ్రాలు వెతుకుతున్నారు ఫ్రెండ్స్. బోలు, వజ్రాలు వెతుకుతున్నారు. నమస్కారం.